అన్ని చిన్న పిల్లలు ఉంటాయి, పెద్ద రెండా?
ఒకటి పడేసిరండి సార్ నైట్, మొత్తం కొరికేసిన ఏడు కాడికి.
అంటే లోపల పొద్దులేదా మరి? ఏం కాదు, గదం భయపడితే ఏం చేద్దాంలే పెద్ద మనిషి.
మామూలు అయితేనేమో ఒక రెండు కొరకాను.
సరిపోతా మరి? ఆర్ఐ పంచనామా చేయాలి కదా.
బాబాయ్ బాబాయ్.
గ్రామ పంట కాదు, చొల్లేరులో చిన్న ఇన్సిడెంట్ జరిగింది నిన్న సాయంత్రము. మన తోటకూరి వీరస్వామని పాపం ఇరవై పిల్లలు రెండు గొర్రెలు కుక్కలు కురికేసినాయి. పాపం రైతు పేదోడు, గుంట భూమి లేదు, అన్ని ఇత్వాలంటే మంది తీసుకొని అవి పిల్లలు పెద్ద అయితే షేర్ ఒకటి అన్నట్టు సాస్తారు. నేను ఇప్పుడే తహసీల్దార్కి మాట్లాడినా మాట్లాడినా ఆర్ఐ తోటి రిపోర్ట్ మన ఏదన్నా సబ్సిడీ అన్నా జర గవర్నమెంట్ నుంచి లోన్. పేదోడే పేదోడు, జర ఒక్కటి నోట్ చేసుకోండి కలెక్టర్ గారు, చాలా పేదోడు. ఓకే ఓకే అన్న, ఓకే అన్న. చొల్లేరున్నా నిన్న ఒక రైతువి కుక్కలు కొరికేసినాయి, ఒక ఇరవై పిల్లలు రెండు పెద్ద గొర్రెలు.
సరే తర్వాత చెప్పు.
మన ఆరైదు రోజులు పంచనా చెప్పి గవర్నమెంట్ నుంచి ఏమన్నా సబ్సిడీ ఉన్నా లోన్ ఉన్నా పెట్టిద్దాము. ఆర్ఐ ఎవరు శ్రీకాంత్ ఉండా? ఇమీడియట్గా ఊరికొచ్చి ఎన్ని గొర్రెలు ఏందో పంచనామా చేసుకొని పంచనామా రాయమను. నేను ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడతాను, ఎందుకంటే రైతు పేద రైతు, గుంట భూమి లేదు, అన్ని మంది గొర్రెలది ఏదో కా ఇత్వాలు కాసుకుంటాడట.
ఇటువరకు కాసుకుంటున్నాం కాసుకుంటున్నాం మొత్తం
మీ మీ రిపోర్ట్ రాస్తే గవర్నమెంట్ ఏమైనా సాయం చేద్దాం. ఇమీడియట్లీ పంపి, ఇప్పటికి లేట్ అయిపోయింది, పంపి. ఓకే ఓకే, నా ఫోన్లోకి వెళ్ళి కలెక్టర్ కలెక్టర్
తీసుకోరా.
చేద్దాం. సంఘం నుంచి ఇప్పిస్తా నీకు, గవర్నమెంట్ నుంచి కూడా ఇప్పిస్తా. ఏం మీరు బాధపడకు. ఏం చేస్తాం మరి? ఏడోకయ్యా ఏడుస్తావు ఎందుకు? ఇంకా పెద్ద పోలే, చిన్నవి ఇంకా ఏం చేస్తాం, నీ అదృష్టం అనుకో. పెద్ద అయితే ఇక దొడ్డి మునుగుతుండే.
ఏడాది దాకా ఇప్పుడు ఇంకా కష్టం, ఏడాది దాకా కష్టం, పెద్ద కష్టం.
ఏదంటే వాని నా జీ- ఆయన జీవితమే ఇది కాబట్టి దానికి అందుకనే మనిషికి బాధపడి చాలా బాధపడుతున్నాడు.
అవి మళ్ళీ గొర్రె ఏడాది దాకా.
అందుకని వీటితోనే వానికి బతుకు తెరువు.
ఇక పిల్లలే లేవు ఇక.
ఎంతమంది నేను నష్టపరిహారం నేను చేపిస్తలే.
ఇవి తప్ప పిల్లలు లేనే లేవు ఇక.
ఆ?
కలెక్టర్ మాట్లాడి కలెక్టర్ ఇప్పిస్తా, మన సంఘం నుంచి కూడా కొంత అమౌంట్ ఇప్పిస్తా.
ఇవి తప్ప పిల్లలే లేవు ఇక. ఇవి
సరే, ఏదో
తెలుసా మొత్తం డీల పడ్డాడే మనిషి.
వెనకకి ఈనాటినే జర గొర్రె కూడా.
ఇది ఏం చేస్తారు? దానికి ఉన్న ఆధారం అదే పని రాష్ట్రం.
చేసే కష్టమే అదే.